నిన్న గాంధీ భవన్లో టీపీసీసీ ప్రెసిడెంట్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు నిర్వహించినటువంటి సమావేశంలో తెలంగాణలో ఉన్నటువంటి డాక్టర్స్, పారామెడికల్ స్టాఫ్ అందరూ కూడా నిన్న హాజరు కావడం జరిగింది. ఇందులో నుండి ప్రథమంగా ఐదు జిల్లాల చైర్మన్లు, D C C చైర్మన్ మెడికల్ and health విభాగం డాక్టర్ సెల్ చైర్మన్ని నియమించడం జరిగింది. అందులో నాకు జనగాం నుంచి డీసీసీ చైర్మన్గా బాధ్యతలు ఇవ్వడం, దాంతోపాటు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ బాధ్యత రావడానికి, అంటే ఈ పొజిషన్ రావడానికి, ఈ పోస్ట్ రావడానికి కృషి చేసినటువంటి లోకల్లో ఉన్నటువంటి మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మరియు డీసీసీ ప్రెసిడెంట్ ధన్వంతి గారికి, మరియు ఇన్ఛార్జ్ జనగాం ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞతలు. నాతో పాటు ఇంకా నాలుగు జిల్లాల చైర్మన్ను కూడా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ సార్ టీపీసీ ప్రెసిడెంట్ గారు నియమించడం జరిగింది. ఇందులో రంగారెడ్డి, సిద్దిపేట్, కరీంనగర్తో పాటు మన జనగాం కూడా నియమించడం జరిగింది. ప్రెసిడెంట్గా టీపీసీసీ ప్రెసిడెంట్ గారు మాకు చెప్పినటువంటిది ఏంటంటే, మెడికల్ అండ్ హెల్త్ విభాగంలో డాక్టర్స్ ఓన్లీ వృత్తిపరంగానే కాకుండా రాజకీయ పరంగా కూడా ముందుకు రావాలని, రాజకీయంగా ఎదగాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రూపాయి వైద్యం చేసి ఒకానొక స్థానంలో జనాల మనసు గెలుచుకొని తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఎన్నికవ్వడం జరిగింది. కాబట్టి డాక్టర్లు వృత్తిపరంగా కాకుండా రాజకీయం కూడా ముందుకు రావాలని మా అందరినీ కూడా కోరడం జరిగింది. మరియు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది అయినా, జనగాం జిల్లాలో ఆరోగ్యపరంగా ఇబ్బంది కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఇంకోటి కానీ ఎలాంటి సౌకర్యాలు ఏమైనా లేకున్నా సౌకర్యాలు కల్పించాల్సి వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకొస్తే సానుకూలంగా స్పందించి హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి సమావేశ సమావేశంలో ఆ సమస్యని పరిష్కారానికి పరిష్కారం పరిష్కారం చూపుతానని తెలియజేయడం జరిగింది. మరియు ఈ ఇరవై తారీఖు ఫిబ్రవరి నెలలో రాష్ట్ర స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి డాక్టర్స్ అందరితోని, పారామెడికల్ స్టాఫ్తోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి నాకు ఇలా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి జనగామ ప్రజల్లో మెడికల్ పరంగా ఏమైనా ఇబ్బంది అయినా, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏమైనా సౌకర్యాలు లేనిచో, లేదా డాక్టర్లు సమయానికి రాకపోవడం కానీ, ఇంకెలాంటి ఇతరత్ర ఇబ్బందులున్నా, వారికి జీతాలు సక్రమంగా రాకున్నా, మెడికల్ అండ్ హెల్త్ పరంగా ఎలాంటి ఇబ్బందులున్నా నా దృష్టికి తీసుకురాగలరని కోరుచున్నాను. ఆ వారు తీసుకొచ్చినటువంటి సమస్యను పరిష్కరిస్తారని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పినటువంటి అప్పచెప్పడం జరిగింది. అప్పచెటువంటి అప్పచెప్పినటువంటి పెద్దలందరికీ కూడా నేను నా యొక్క బాధ్యత సక్రమంగా నిర్వహిస్తానని తెలియజేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.